రాష్ట్రానికి పట్టిన కీడు తొలగాలని, రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న జలగాసురుడి నుంచి ఈ రాష్ట్రాన్ని విముక్తి చేయమని భగవంతుణ్ణి కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు ఉమ్మడి ఆధ్వర్యంలో రాష్ట్రవ్యాప్తంగా నిర్వహిస్తున్న పల్లె పిలుస్తుంది రా కదలిరా కార్యక్రమాల్లో భాగంగా భోగి పండుగ సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం వద్ద తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల ఆధ్వర్యంలో గురజాల మాజీ ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు, యువ నాయకులు యరపతినేని నిఖిల్ కార్యక్రమంలో పాల్గొని రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల ఫోటోలను, వైసీపీ తెచ్చిన చీకటి జీవోలను కీడు తొలగాలి, మేలు జరగాలి అంటూ జీవో కాపీలను భోగిమంటల్లో వేసి దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల్లో వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
మధ్య మనమే చేశాం. ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చాం, వ్యక్తిగతమైన మేనిఫెస్టో పెట్టాం. ఈరోజు మరలా మనం వ్యక్తిగతమైన మేనిఫెస్టో కూడా పెట్టబోతున్నాం. అది రెండు పార్టీలతో కూర్చొని డిస్కస్ చేసి దాన్ని కూడా ఫైనలైజ్ చేస్తాం. రెండో పార్టీల ఉమ్మడి మేనిఫెస్టో కూడా మరి ప్రకటించిన తర్వాత దాన్ని కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళి మన విధి విధానాలు, మన మేనిఫెస్టో ఎలా ఉంటుందో కూడా మనం ప్రజలకు చెప్పి ప్రజలు మనం మన వైపు మలుచుకునే విధంగా కూడా మనం రెండు పార్టీలు కలిసి పనిచేయాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ ప్రజల జీవితాల్లో మరి మార్పు రావాలి, ప్రజల కళ్ళల్లో ఆనందం చూడాలి. ఒక సైకో ఇంటికి పోవాలి. ఈ సైకో మరలా ఎప్పుడు కూడా రాజకీయాల్లో లేకుండా, రాజకీయాల్లోకి రాకుండా, ఏ పదవి చేపట్టకుండా ఈ భోగిమంటలో శాశ్వత సమాధి కావాలని చెప్పి కూడా మనందరం కూడా కోరుకుంటూ అందరికీ మరొకసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ రెండు పార్టీల నాయకులు కలిసిమెలిసి ఈ రణక్షేత్రంలో, ఈ యుద్ధ యుద్ధరంగంలో మనందరం కూడా ముందుకు సైనికుల్లాగా పనిచేయాలని చెప్పి కూడా పిలుపునిస్తూ అందరికీ మనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై చంద్రబాబు గారు, జై పవన్ కళ్యాణ్ గారు.